రామసముద్రం మండలం వెనికి గ్రామం బూడిదిగారిపల్లిలో ఈరోజు డాక్టర్ బూడిదపల్లి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జన్మదినం సందర్భంగా, 33వ జన్మదినం సందర్భంగా ఇక్కడ నూతనంగా నిర్మించినటువంటి అంబేద్కర్ విగ్రహానికి అభిషేకం చేసి పూజలు చేయడం మదనపల్లి జనసేన పార్టీ చేసుకున్నటువంటి పుణ్యం. మేము ఆయనకు మదనపల్లి జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఇలాగే ఇంత గొప్ప వ్యక్తికి మేము స్మరించుకోవడం ఈ మన ధర్మం. భారతదేశం ఇలాంటి గొప్ప వ్యక్తిని ఇచ్చినందుకు భారత రాజ్యాంగాన్ని మేధావి భారత రాజ్యాంగాన్ని రచించి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఎక్కడ కానీ ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు, మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం. దీన్ని మనం గౌరవించుకుంటూ రాజ్యాంగాన్ని ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇక్కడ ఆయన ఆశయాలకు సిద్ధంగా ఆయన సిద్ధాంతాలను మనం ఆచరించుకుంటూ మనము ఆయనకి ఇచ్చే ఘన నివాళి ఏమిరా అంటే ఆయన ఇచ్చినటువంటి సిద్ధాంతాలను అంటే అంటరానితనము, విద్యా అభివృద్ధి ఇవి చేసుకుంటూ పల్లెల్లో కూడా, పల్లెల్లో ప్రతి మారుమూల గ్రామంలో కూడా మీకు అందరికీ నేను ఒకటే విన్నవించుకునేది, ఇప్పుడు ముందు కాలంలో విద్య అభ్యసించుకునే దానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. అప్పుడు నిమ్న జాతుల వాళ్ళు కానీ ఎవరైనా కానీ కొంతమందికే విద్య అవకాశం ఉండేది, వీరికి అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. పూర్తిగా మనం అందరం కూడా హాస్టల్లో వసతులన్నీ ఉన్నాయి. మంచి విద్య మన విద్యాశాఖ మంత్రి గారు కానీ మనకు ఉండే ఉమ్మడి ప్రభుత్వంలో ఉమ్మడి గవర్నమెంట్లో మంచి అవకాశాలు ఉన్నాయి పిల్లలకు మధ్యాహ్న భోజన పథకాలు కానీ ఇవన్నీ. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని ఇళ్ళ కాడ వదిలేయకుండా, వాళ్ళను మన కుల వృత్తులకే అంకితం చేయకుండా స్కూల్ విద్య అభ్యసించేంత వయసు వరకు కూడా వాళ్ళను చదివించేసి మంచి ఉత్తీర్ణులు చేసుకొని భారతదేశాన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి పథం వైపు నడిపించుకోవాల్సి అని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ గారిని స్మరించుకుంటున్నాం. అలాగే మనకిచ్చినటువంటి చట్టాలను కూడా అగౌరవపరచకుండా, దుర్వినియోగం చేయకుండా మనము అందరం కలిసిమెలిసిగా కుల మతాలకు అతీతంగా మత ఏమీ లేకుండా మనం కలిసిమెలిసిగా పోదామని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాం. అంబేద్కర్ గారు ఆయన మహా గొప్ప విద్యావంతుడు, గొప్ప జ్ఞాని. అలాగే చివరిలో ఆయన మన భారతదేశానికి న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జై. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.